Hospet road లో మోక్షిత nursery లో ఉన్నామండి ఈరోజు. ఇక్కడ indoor plants చాలా రకాలు ఉన్నాయి. నేను ఎక్కువగా ప్లాంట్స్ తీసుకొచ్చేది ఇక్కడ నుంచి అన్నమాట. వీళ్ళ రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి అనంతపూర్ రోడ్ లో ఒకటి ఉంది, ఇది వచ్చేసి హొస్పేట రోడ్ లో ఉంది. మనతో ఉన్నారు చిన్న గారు. అలాగే ఎవరికైనా కావాలి అంటే కూడా వీళ్ళ ఫోన్ నెంబర్ నేను వీడియోలో ఇస్తాను. మీరు ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయితే కూడా మీ ఇంట్లో ఏమైనా nursery చేయించుకోవాలన్నా, చిన్న చిన్న గార్డెన్స్ చేసుకోవాలన్నా, indoor plants కేర్ తీసుకోవాలన్నా, ఇంకా నేను ఆల్రెడీ చెప్పాను కదా ఫ్లవర్స్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి కూడా ఈరోజు ఫుల్ డీటెయిల్స్ తీసుకుందాము. నమస్తే అండి.
ఇది బోన్సై జీజీ ప్లాంట్ మేడం. ఇది ఇప్పుడు మనకు ఫుల్ ఇండోర్ వచ్చే మొక్క మేడం.
ఓకే
ఇది ఇది ఓన్లీ మట్టి కాకుండా కోకోఫిట్ వర్మీ కంపోస్ట్ మిక్స్ చేసి మనకు సెరామిక్ పాట్ కానీ ఫైబర్ పాట్ కానీ ఉంటాయి మేడం మన దగ్గర అనేకులు. ఇది బ్యాంబో మేడం. ఇది lucky bamboo, water bamboo madam. దీంట్లోనే టూ వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది ఒకటి మేడం, ఓన్లీ కోకోఫిట్ లో వచ్చే మొక్క మేడం.
ఇది కోకోపీట్ లో ఒకటే వస్తుంది.
కోకోఫిట్ లో ఒకటే మేడం. ఇది వాటర్ లో, ఇది Water madam.
ఓకే, ఇది ఓన్లీ వాటర్. ఓహో, ఈ డిఫరెన్స్ ఉన్నాయా?
అవును మేడం. వీక్లీ వన్ టైం నీరు చేంజ్ చేసుకోవాలి మేడం. ఇది నీళ్లు తగ్గితే నీళ్లు పోసుకుంటూ ఉండాలి ఫుల్గా మనం.
ఓకే,
ఇందులో జీజీలోనే ఇది బ్లాక్ జీజీ మేడం. ఇది ఎయిర్ ప్యూర్ ఫుల్ ఇది మేడం, ఆక్సిజన్ మొక్క. ఇది ఇంట్లో లోపల పెట్టు ఆక్సిజన్ ఫుల్ మంచిది గాలి.
ఆక్సిజన్. ఓకే, వాటర్ ఎలా?
వాటర్ వచ్చి వన్ వీక్ ఒక టైం వేయాలి మేడం.
అంతే.
చెక్ చేసుకోవాలి మేడం. ఇది ఇది డ్రై అవుతే మాత్రం వాటర్ లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ తేమ ఉండకూడదండి.
ఓకే,
ఫుల్ ఇండోర్. ఇందులోనే త్రీ వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇది గ్రీన్ మేడం, ఇది జీజీలో గ్రీన్, ఇది బ్లాక్, అది బోన్సాయి. ఇది బోన్సాయి మేడం. ఇది
Bonsai. Okay,
ఇది దాంట్లోనే Black అండి, ఇది గ్రీన్ మేడం.
black. Okay, green. Okay
ఇవి క్యాటస్ మేడం, సక్లెన్స్ వెరైటీస్. చిన్న షో కేసులా కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు మేడం.
okay. వీటి ప్రైస్ ఎలా ఉన్నాయి?
ఇది ప్రైస్ మనకు హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా ఉంది మేడం.
ఓకే, హండ్రెడ్ నుంచి క్యాక్టస్ అండి.
వన్ ఫిఫ్టీ దాకా ఉంది క్యాటస్.
ఇది కూడా సేమ్ కదా?
ఇది స్పైరల్ బ్యాంబో అంటారు మేడం. ఇది
ఇది
ఎక్కడన్నా కార్నర్స్ లో గ్లాస్ లో పెట్టుకుని గ్లాస్ తీయపోటి
అది షో ప్లాంట్ లా,
show plant indoor bamboo madam.
indoor bamboo.
ఇట్లా గ్లాస్ లో పెట్టుకుని కార్నర్లో ఎక్కడైనా TV దగ్గర కానీ అక్కడ వాటర్లో పెట్టుకోవచ్చు.
Okay,
ఇది కూడా spiral bamboo.
spiral spiral bamboo.
అవును,
ఓకే, బాగుంది. ఇది ప్రైస్ ఎలా ఉన్నాయి?
ఇది వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ దాకా హైట్ బట్టి ఉంటాయి మేడం. దీంట్లో పెద్ద సైజ్ ఇవి. ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి కార్నర్లో అంతా పెద్ద సైజ్ మొక్క మేడం.
Okay okay. Maintenance
maintenance ఏం లేదు మేడం, వన్ వీక్ ఒకసారి నీళ్ళు చేంజ్ చేయాలి.
అంతే. ఓకే, ఇవిగండి, ఇవి పెద్దవి.
ఇది పెద్దది మేడం. అంటే ఫోర్ పీస్ ఒక దాంట్లో పెట్టుకుంటారు మేడం. ఇది రెండు
కానీ బాగున్నాయి. మీ దగ్గర ఇప్పుడు ఇలా పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం, గ్లాస్ కూడా రెడీ ఉంది మేడం.
ఓకే ఓకే
అంతా fibre pots madam, indoor plants పెట్టుకునేకి.
ఓకే, అవన్నీ
indoor plants ఎక్కువ మేడం. దాంట్లోనే సెరామిక్స్ పాట్స్ మేడం. మనకు ఇప్పుడు కోకో ఫిట్ కానీ వర్మీ కాంపోస్ట్ కానీ rosemix కానీ అంతా మన దగ్గర దొరుకుతాయి మేడం.
ఓకే, nursery కి కావాల్సిందంతా మీ దగ్గర దొరుకుతుంది.
ఇవి సెరామిక్స్ అంతా దొరుకుతుంది మేడం.
ఓకే
ఇప్పుడు మన దగ్గర సెరామిక్స్ ఉన్నాయి మేడం.
ఓకే
చిన్నవి సక్లెన్స్ పెట్టుకునేకి ఈ size ceramics pots madam. Indoor pots indoor పెట్టుకునేకి ceramic ఎక్కువ వాడతారు.
ఓకే
ఇవి సక్లెన్స్ మేడం. ఇవి చిన్న పాటుకు మాత్రం కోకో ఫిట్ వేసి ఇవి బుద్ధ ఉన్నాయి మేడం. చాలా స్టైల్స్ ఉన్నాయి మేడం వాటిలో, చిన్న చిన్న సక్లెన్స్ మొక్కలకి అంతా.
ఓకే.
ఇది ఓన్లీ కోకో ఫిట్ వేసి పెట్టాలి మేడం.
దీన్ని జస్ట్
సెట్ చేసుకుని వాటర్ తక్కువ ఉండాలి.
ఓకే
వాటర్ ఎక్కువ ఉంటే మాత్రం ఫెయిల్ అవుతాయి మొక్కలకి, వాటర్ ఎక్కువ వేసుకుంటే.
పోతుంది. ఓకే ఓకే.
దీంట్లో ఈ బడ్స్ ఉన్నాయి మేడం. ఇవల్ల సక్లెన్స్ ఇవంతా మేడం. ఇవి ఇవల్ల సక్లెన్స్ ప్లాంట్ చేసేది మేడం.
ఇవి బాగున్నాయండి, ముద్దుగా ఉన్నాయి. వెనక వచ్చేసి ఎలిఫెంట్స్.
ఎలిఫెంట్స్.
ఈ వీటి ప్రైస్ ఎలా ఉన్నాయి?
ఇది ప్రైస్ మీకు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అక్కడ దాకా ఉంటుంది మేడం.
ఓకే, సైజుని బట్టి రేట్స్.
సైజుని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే,
హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఇది ఉంటుంది. ఇది ఉంది కదా మేడం, కోకో ఫిట్ వేసి మేమే సెట్ చేసి ఇస్తాము.
మీరే సెట్ చేస్తారు.
ఇక్కడ ఇండోర్ ఇలాగా సింపుల్గా షోకేస్లో పెట్టుకునే వాళ్ళకి కట్ట ఇవి బాగుంటుంది.
ఓకే
అవి బ్యాంబో స్టిక్స్ పెట్టుకునేవి మేడం. ఇవి flower మీకు ఏమన్నా టేబుల్ పైన రోజ్ flower బొకే టైపు కడవి పెట్టుకోవచ్చు మేడం.
ఓకే.
దాంట్లో ఒక్కో స్టిక్.
అది ఒకటి చూద్దాం, చెప్పండి.
ఇది బ్యాంబో స్టిక్ మేడం. ఇది దీనికి ఓలు ఉండదు.
ఓకే.
వాటర్ పోసి మనం డైరెక్ట్గా బ్యాంబో స్టిక్ ఇలా పెట్టుకోవచ్చు.
ఓ
మీకు అంతకే టేబుల్ పైన పెట్టుకోవాలి కలర్ఫుల్ అంటే రోజెస్ జర్బర్ అవి వస్తాయి మేడం. వాటర్ ఒక లైట్గా వాటర్ వేసుకుని అలా కూడా సెట్ చేసుకోవచ్చు ఇలా టేబుల్ పైన టూ పీసెస్.
ఓకే.
ఇందులో దీంట్లో వెరైటీస్ వస్తాయి మేడం ఇట్లా. ఇది స్ట్రైట్ మేడం. ఇది ఇట్లా ఒక త్రీ పీస్ టూ పీస్ ఇట్లా టేబుల్ పైన కార్నర్లు పెట్టి చేసుకోవచ్చు.
సెట్ చేసుకో. ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది చిన్న హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా ఉంది మేడం. దీంట్లో వచ్చి ఇది ఇది వచ్చి స్ట్రైట్ మేడం, ఇది హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంది మేడం. ఇది ఆంతోరియం అని మేడం. ఇది ఇది ఓన్లీ indoor plant.
ఓకే.
ఒక వారంకి ఒకసారి మనం ఎండకు పెట్టుకోవాలి మనం.
ఓకే.
ఫుల్ ఇండోర్ పెట్టుకుని only cocopeat vermi compost mix చేసేయాలి మనం, ఉత్తి మట్టి వేయకూడదు. ఇప్పుడు చాలా మంది ఎందుకంటే మనం పట్టుకెళ్తారు, మట్టిలో పెడతారు, చచ్చిపోయింది అంటారు.
అవును,
దీన్ని కోకోఫిట్ వర్మీ కంపోస్ట్ వేయాలి, మట్టి వేయకూడదు మనం.
రెండే.
దీన్ని మట్టి వేయగానే ఎలాంటి ఫైబర్ పాట్లో కానీ సెరామిక్ కానీ సెట్ చేసి ఇండోర్ పెట్టుకోవచ్చు మనం.
ఓకే. మట్టి బయటికి రాకుండా.
లేదు హోల్ చేసామంటే ఒక ప్లేట్ కింద ప్లేట్ వస్తుంది, వైట్ ప్లేట్లు ఉన్నాయి అవుతుంది అనుకుంటే ఇలా వైట్ ప్లేట్ పెట్టుకోవచ్చు మనం. డైరెక్ట్ సెట్ చేసుకుంటే ఇలా బాగుంటుంది.
అవునా? Okay.
Only indoor madam. ఇది rosemix పౌడర్ మేడం. ఇది flower గులాబీ చెట్టు కట్ చేశాక పైన flower అయిపోయాక ఒక ఫోర్ ఇంచెస్ కింద కట్ చేయాలి మనం ఒక రోజు మొక్కల పట్ల.
ఓకే.
ఇది రోజెస్ మేడం, ఇది హైబ్రిడ్ రోజు.
ఓకే.
ఇది చాలా మంది కస్టమర్ ఇక్కడికి వస్తారు మేడం, flower రాదు అంటారు. ఎందుకంటే flower అయిపోగానే మనం ఇంతవరకు కటింగ్ చేయాలి మనం.
ఓకే.
ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు కింద కటింగ్ చేయాలి మనం. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడే కట్ చేస్తారు మనం, దాని నుంచి flower గమ్మున రాదండి.
అవును.
మనం వారంకి ఒకసారి ఇది rosemix అని పౌడర్ వస్తుంది మనం.
కంపల్సరీ వెయ్యాలి.
వారంకి ఒకసారి పది రోజులకు ఒక్కొక్క స్పూన్ అండి మట్టిలో వేసి వాటర్ పోయటం వల్ల flower ఎక్కువ అవుతుంది.
ఓకే.
మనం చెట్టు పెట్టేటప్పుడు ఇది కాంపోస్ట్ మేడం. ఉత్తి మట్టిలో కూడా పెట్టకూడదండి మొక్క. మన మట్టి వచ్చేదే బెంగళూరు మట్టి ఉన్నట్టు ఉండదు మన మట్టి ఇక్కడ.
ఓకే.
కాంపోస్ట్ కోకోఫిట్ మూడు మిక్స్ చేసి మట్టి మూడు మిక్స్ చేసి మొక్కను పెట్టాలి మనం.
ఓకే.
ఉత్తి మట్టిలో పెట్టడం వల్ల అది ఎయిర్ అనేది సరిగా అందుకోదండి, భూమికి రావదండి.
సరిగా జర్మినేట్ అవ్వదు.
దానివల్ల చెట్టు పెరగదు మనం. అంతే.
ఓకే. పువ్వులు రావాలంటే మాత్రం కటింగ్ ఎక్కువ చేసుకొని.
కటింగ్ చేయాలి మనం. ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ ఒక చెట్టుకి. మీరు ఫైవ్ ఇయర్స్ అయినా కానీ మొక్క ఇంతే ఉండాలి, హైట్ పెంచకూడదు.
ఓకే.
ఫ్లవరింగ్ ఎక్కువ అవుతుంది. చాలా మంది వస్తారు మనం flower రాదు flower రాదు అంటారు. మెయిన్ కటింగ్.
ఓకే.
ఎండిపోయిన పేడ ఎరువు ఉన్నా వేసుకోవచ్చు.
ఓకే.
మీకు ఏమన్నా దొరికితే ఎరువు వేయాలనేది ఏం లేదు, ఎండిపోయిన పేడ ఎరువు కూడా వేయచ్చు.
వేసుకోవాలి,
మేకలది ఎరువు కట్ట వేయకూడదండి, అది వీటి వల్ల చెట్టు కాలిపోతుంది.
వేయకూడదు.
ఎనిమిది పేడ ఎరువు వేయచ్చు.
ఓకే. ఇది మంచి టిప్ అండి. మనం కట్ చేసేప్పుడు ఇక్కడ క్రాస్ కట్ చేసుకుంటే మనకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది.
క్రాస్ కట్ చేయాలి మనం, కొంచెం క్రాస్ బాగా వస్తుంది.
ఎస్,
కటింగ్ ఎలా చేస్తారో అలా ఫ్లవరింగ్ వస్తుంది.
flower రా.
కటింగ్ చేయకపోతే flower రాదు. చేత్తో ఒకటి గులాబీ తీయకూడదు.
ఆహా,
ఈ గోరైనా తగిలితే గులాబీ చెట్టు పోతుంది.
అవునా?
సిజర్ తీసుకునే కటింగ్ చేయాలి. అది కూడా
ఓకే. ఈ టిప్స్ తెలియదండి. వీడియో చూసేవాళ్ళు ఈ టిప్స్ ఫాలో అయితే పువ్వులు బాగా వస్తాయి మన గులాబీ చెట్లకి. ఓకే, ఇంకా ఏమేమి కంపోస్ట్ ఉన్నాయి?
ఇది నీమ్ ఆయిల్ మనం.
నేను
ఇప్పుడు ఏమన్నా flower కింద ఆకుల కింద తెల్ల పురుగు నల్ల పురుగు కానీ జిగుటు పురుగు వైట్ వస్తుంది మరి అంతా ఇది కొమ్మకి. ఇది నీమ్ ఆయిల్ వచ్చి ఒక క్యాప్ ఒక లీటర్కి వేసి పైన కింద అంతా స్ప్రే చేయాలి మనం.
ఓకే. ఓకే.
ఇది మొత్తం చెట్టుకి అంతా దేనికైనా వాడచ్చు మనం ఇది నీమ్ ఆయిల్ అనేది.
దేనికైనా. అవును.
ఇది వచ్చి గ్రోతింగ్ ఆల్ వెరైటీస్ ప్లాంట్స్ మేడం. ఇది నేచురల్ సంజీవని అని వస్తాయి మేడం. ఇవి చెట్టు బలానికి ఇది flower వచ్చేకి ఇది మేడం.
బలం కోసం.
దీంట్లో మనకి చెట్లు flower వచ్చేకి పెరిగేకి అన్ని వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి మేడం. వర్మీ కాంపోస్ట్ ఫార్టీ కేజీ ఉంది మేడం. కోకోఫిట్ ట్వంటీ ఫైవ్ KG ఉంది మన దగ్గర. ఐదు కేజీ ఉంది కోకోఫిట్, వర్మీ కాంపోస్ట్ ఐదు కేజీ ఉంది మేడం. అంత మనకి indoor plants అన్నీ దొరుకుతాయి మేడం.
ఇదండి nursery కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక ఈ nursery లో indoor plants అలాగే వాటికి కావలసిన ప్లాంట్స్, ఎరువులు అన్ని కూడా ఒకే దగ్గర దొరుకుతాయి అన్నమాట. Ballari లోని హొస్పేట్ రోడ్ లో కర్ణాటక ఫంక్షన్ హాల్ పక్కన మోక్షిత nursery ఉంటుందండి. కావలసిన వారు తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.